ఒకే సంస్థలో ఉద్యోగులకు ఒకే సర్వీస్ రూల్స్ ఉండాలని టీవీ ఏసీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ ఈశ్వర్రావు కోరారు. ఆర్టిజన్ కార్మికుల కన్వర్షన్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. విద్యుత్ శాఖలో ఆర్టిజన్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఎస్ఈ కార్యాలయం వద్ద టీవీ ఏసీ జేఏసీ ఉమ్మడి నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వంటా వార్పు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జేఏసీ రాష్ట్ర convener Eswararao, co convener Narender మాట్లాడుతూ ఒకే సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులకు వేర్వేరు సర్వీస్ రూల్స్ ఉండడం సరికాదని, ఒకే సంస్థలో ఉద్యోగులకు ఒకే సర్వీస్ రూల్స్ ఉండాలన్నారు. ఆర్టిజన్ కార్మికుల కన్వెన్షన్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో co chairman Saleem Pasha, joint secretary Perumalla Murali, Nalgonda chairman Periga Sekhar, convener Ramu, co chairman Sripathi Ramesh, Suryapet chairman Medi Maraiah, జిల్లా నాయకులు లింగస్వామి, విజయ్, ఉమాదేవి, శైలజ, యాదయ్య, లక్ష్మీనారాయణ, అహ్మద్, బాలరాజు పాల్గొనగా సిఐటియు జిల్లా సెక్రటరీ వీరారెడ్డి సంఘీభావం తెలిపారు.
తెలంగాణ విద్యుత్ సంస్థలో సుమారుగా ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులు ఉన్నారు. ఈ ఆర్టిజన్ కార్మికులందరినీ కూడా విద్యార్హతలను బట్టి కన్వర్షన్ చేయాలని గత పది నెలల నుంచి ఆందోళన పోరాటాలు చేస్తూ ఉన్నాము. ఇప్పటికే జాయింట్ కమిషనర్ దగ్గర జాయింట్ మీటింగ్లు అవుతూ ఉన్నాయి. మేనేజ్మెంట్తో, ట్రాన్స్కో సీఎండితో కూడా ఒకసారి చర్చలు జరిగినాయి. ఇది సమస్య చాలా సీరియస్ సమస్య కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి, విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి చెప్పారు. కానీ చెప్పు కూడా చాలా రోజులు అయింది. ఇప్పుడు వరకు కూడా ఏ రకమైనటువంటి రిజల్ట్ మా జాయింట్ యాక్షన్ కమిటీకి ఇవ్వలేదు. కాబట్టి టీవీఏసీ జేఏసీ ఆధ్వర్యంలో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాల ప్రాతిపదిక మీద వంట వార్పు కార్యక్రమాలు పెట్టాము. ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఈ వంట వార్పు కార్యక్రమం పెట్టి వంట వార్పు కార్యక్రమానికి ఆర్టిజన్ కార్మికులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చారు. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, మేనేజ్మెంట్కి విజ్ఞప్తి చేసేది టీవీఏసీ జేఏసీ చైర్మన్గా, మీరు ఈ విద్యార్హతలను బట్టి కన్వర్షన్ చేయడం వలన ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడదు ప్రభుత్వం మీద కానీ మేనేజ్మెంట్ మీద కానీ. మరి వీళ్ళకి ఉద్యోగ భద్రత వస్తుంది, ఆత్మగౌరవం వస్తుంది, రిటైర్మెంట్ అప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయి. ఇవన్నీ ఇవ్వడం కోసం మేము మేనేజ్మెంట్ని అప్రోచ్ అయ్యాము, భట్టి విక్రమార్క గారిని అప్రోచ్ అయ్యాము. ఏమైనా కూడా ప్రభుత్వం నుంచి కదలికలు లేవు. ఇప్పటికే రేపు ఇరవై మూడో తారీఖున జాయింట్ మీటింగ్ ఉంది, కన్సలేషన్ మీటింగ్. ఆ కన్సలేషన్ మీటింగ్లో ఫైనల్ కాకపోతే మేము ఏదో ఒక టైంలో, ఎనీ టైము మేము నిరవధిక సమ్మెలోకి వెళ్ళడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై వేల మంది ఆర్టిజన్స్ సిద్ధంగా ఉన్నారు. తర్వాత జరగబోయే పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యానికి బాధ్యత.
ఉమ్మడి నల్గొండ జిల్లా ఈరోజు ఆర్టిజన్స్ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు వంటా వార్పు కార్యక్రమం పెట్టి ఒక నిరసన కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి వాళ్ళ ఆర్టిజన్స్ అందరికీ ఈరోజు సిఐటి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తుంది. ఈరోజు వాళ్ళు కొంతమ్మ కోరికలు కోరటం లేదు. ఈరోజు ఈ శాఖలో ఇరవై వేల మంది ఉద్యోగులు వాళ్ళ బతుకులు మేము ఈరోజు చాలా కాలం వాళ్ళ కుటుంబాలను కూడా దీని మీద ఆధారపడి ఉన్నాయి.
వాళ్ళు ఈరోజు కన్వర్షన్ చేయమని చెప్పేసి ఏదైతే అడుగుతున్న డిమాండ్ న్యాయమైన డిమాండు. వాళ్ళు సమ్మెకు వెళ్లకుండా శాంతియుతంగా చర్చలు జరిపి ఈ సమస్యను పరిష్కారం చేయమని చెప్పేసి విద్యుత్ శాఖ మంత్రి దగ్గరికి, అత అధికారుల దగ్గరికి వెళ్ళి పదే పదే విజ్ఞప్తులు చేస్తున్నా పెడచెవిన పెట్టడం వల్లనే ఈ కార్యక్రమం తీసుకోవాల్సి వచ్చింది. అంతే తప్ప ఈ ప్రభుత్వాన్ని ఏదో బ్లాక్మెయిల్ చేయాలనో కాదు, ఈ ప్రభుత్వాన్ని ఏదో ఇబ్బంది పెడితే వచ్చేది కూడా ఏమీ లేదు. అందువని ఒక మానవతా దృక్పథంతో వీళ్ళు అడుగుతున్న డిమాండ్ న్యాయమైన డిమాండ్ అనే విషయాన్ని గమనించి ఈ విషయాల మీద ఏదైతే వీళ్ళు స్ట్రైక్లోకి పోకుండా ఈరోజు నిరసన వ్యక్తం చేస్తూ ఇప్పుడు లేబర్ అధికారుల దగ్గర చర్చలు జరపడానికి ముందుకు వచ్చిన, రేపు మేనేజ్మెంట్ చర్చలకు పిలిచిన ఈ సమస్యకు పరిష్కారం చూపించాలి. చూపించకపోతే అనివార్యమైన పోరాటం ముందుకు వస్తుంది. పోరాటాన్ని ఆపగలుగుతారా లేకపోతే ఈ పోరాటాన్ని ముందు తీసుకుపోయేది ప్రభుత్వ చేతిలో ఉంది. అందుకని దయచేసి ఆర్టిజన్స్ల పట్ల ఈ ప్రభుత్వం సానుకూలతో ముందుకొచ్చి ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని డేలో వాళ్ళు చేసేటువంటి ఉద్యమాలకు ఎల్లవేళలా సంపూర్ణమైన మద్దతు సిఐటి వైపు నుంచి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాం.
రాష్ట్ర జేఏసీ ఆదేశాల ప్రకారము ఒక పది నెలల నుండి మేము నిరవధిక అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టిజన్లు ఇరవై వేల మంది ఆర్టిజన్లు అందరం కూడా ఈ యొక్క ప్రతి ఒక్క ప్రోగ్రాంలో మేము పాల్గొంటున్నాము. కాబట్టి మా యొక్క డిమాండ్ కన్వర్షను, మా యొక్క కన్వర్షను ఖచ్చితంగా మేనేజ్మెంటు ఇంతకుముందు రాష్ట్ర ప్రభుత్వం భట్టి విక్రమార్క గారు పాదయాత్రలో ఉన్నప్పుడు కూడా మమ్మలను మీకు అన్యాయం జరిగింది కేసీఆర్ పాలనలో, కాబట్టి మా పాలనలో వచ్చినాక మీకు న్యాయం చేస్తామనేసి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు హామీ ఇచ్చిన దాని ప్రకారమే మేము ఈరోజు అడుగుతున్నాము. కావున మా ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులు కూడా మేము చాలా చాలా జీతాలతోటి మా వయసు భారం పెరుగుతుంది, మా యొక్క పని భారం కూడా ఇంకా అధికమవుతుంది. కావున మేము ఆల్రెడీ రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి మాకు ఎలాంటి బెనిఫిట్స్ రావట్లేవు. సమాన పనికి సమాన వేతనం ఖచ్చితంగా మాకు కావాలి. మేనేజ్మెంటు మరియు ప్రభుత్వం మా మీద సానుకూలంగా స్పందించి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము.